శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల్లో భాగంగా మనము ఎనిమిదవ రుద్రుడి దగ్గరకు వచ్చాం. ఎనిమిదవ రుద్రుడి పేరు శ్రీ హర రుద్రుడు. శ్రీ హర రుద్రుడు ఏ విధంగా ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన ధ్యాన శ్లోకం: ఆశీవిషహారకృతే దేవోగ ప్రణతాంగ్రయే పినాకాంకిత హస్తాయ హరాయాస్తు నమస్కృతి. ఇది స్వామి యొక్క శ్లోకం. ఇందులో స్వామి యొక్క రూపం గురించి చెప్పడం చెబుతున్నారు. ఏమలా చెబుతున్నారు అంటే, ఆశీవిషహారకృతే, ఏం ధరించి ఉన్నాడు చక్కని స్వామి? స్వామి ముత్యాల హారమా లేదంటే పులిగోర కంఠాభరణాలు ధరించి లేడు. భయంకరమైన సర్పములను హారకృతే హారములుగా ధరించి ఉన్నాడు. ఆశీ విషహారకృతే దేవౌగ ప్రణతాంగ్రయే, దేవతలందరి చేత కూడా నమస్కరింపబడుతున్నవాడు. అదేవిధంగా పినాకాంకిత హస్తాయ, పినాకమనే ధనస్సును చేతిలో పట్టుకుని ఉన్నాడు. అటువంటి స్వామి హరాయాస్తు నమస్కృతే, హర హరుడనే రుద్రుడు, ఆ రుద్రునికి నేను నమస్కరిస్తున్నాను, ఆయన నాకు చక్కని శుభాన్ని కలిగించుగాక అని శ్లోకం యొక్క అర్థం. ఇందులోపల ఏం కనిపిస్తుంది అంటే, స్వామి ఒక చేతిలో పినాకమనే ధనస్సును పట్టుకుని ఉండి, మెడలో విషసర్పాలనే హారాలుగా ధరించి ఉండి, అదేవిధంగా దేవతల శిరస్సుల పైన ఉన్న కిరీటాలు స్వామివారి పాదాల పడుతున్న పాదాలపై పడుతున్నట్టుగా దేవతల శిరస్సులందరి అన్నీ కూడా స్వామివారి పాదాలను నమస్కరిస్తూ దేవోగ ప్రణతాగ్రియ, అటువంటి స్వామి మనకు ఈ శ్లోకంలో దర్శనమిస్తున్నారు. కాబట్టి ఆ రూపం అంతా కూడా ఈ శ్లోకం ద్వారా ధ్యానించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర Mahadev. శ్రీ హర రుద్ర ధ్యానం. ఆశీవిషహారకృతే దేవోగ ప్రణతాంఘ్రయే పినాకాంకితహస్తాయ హరాయాస్తు నమస్కృతి.